ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎప్పుడు కూడా అటు భారత జనతా పార్టీ, ఇటు తెలుగుదేశం పార్టీ మరియు జనసేన మూడు పార్టీలు కలిపి ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడైతే ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చామో ఆ రోజు నుండి ప్రతిరోజు మన ముఖ్యమంత్రి గారు అయితే ఏ రోజు ఏ ఏ స్కీమ్ ఇస్తే ప్రజలకు సంతోషంగా ఉంటారు అంటూ ప్రతిరోజు ఏదో ఒకటి. రేపు నాలుగో తేదీ కూడా ఆటో డ్రైవర్స్కి పదహైదు వేల రూపాయలు ఇస్తున్నారు. ఆటో డ్రైవర్లకు ఎందుకు ఇస్తున్నారంటే మా మహిళలు ఉచిత బస్సులో తిరగాలి కాబట్టి వారికి ఉచిత బస్సు ఇస్తే ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడతారని భావించి వారికి పదహైదు వేల రూపాయలు ఇస్తున్నారు. అలాగే ఈరోజు గాంధీ జయంతితో పాటు లాల్ బహదూర్ శాస్త్రి పుట్టినరోజు కూడా వారిద్దరిని స్మరించుకుంటూ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ చిత్తూరు కూడా కావాలి. అప్పుడే మనం ప్రతిజ్ఞ చేసినట్టు ఎవరో ఒకరు అధికారులు ఉంటారు, మున్సిపల్ శాఖ ఉంటుంది, లేదా మున్సిపల్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు చూసుకుంటారులే అని తాగి ఎక్కడ పడితే అక్కడ వాటర్ బాటిల్స్ కావచ్చు, అనేక రకాల డస్ట్ అయినా కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ వేసి వెళ్ళిపోతుంటాం. సో ఇది మన ఊరు, మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి అంటే ముందు మనం పరిశుభ్రంగా ఉండాలి. మనం పరిశుభ్రంగా ఉండాలి అంటే the way how we dress, the way how we see. మనుషులు ఎప్పుడు అందంగా ఉంటే ఆ ఊరు ఆ ఇల్లు కూడా అందంగా ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడు కూడా డ్రెస్ సెన్స్ లో ఎవరు ఏం చెప్పినా ఎమ్మెల్యే ఏం బా స్టైల్ గా తిరుగుతా ఉంటాడు, కూలింగ్ గ్లాస్ ఎత్తిడు అంటే నేను పరిశుభ్రంగా ఉంటే కదా నా ఊరిని నేను పరిశుభ్రంగా ఉంచుకునేది. నేనే శుభ్రంగా లేకపోతే ఊరు ఏడ శుభ్రంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా బాగా నీట్గా డ్రెస్ చేసుకొని నీట్గా ఉన్నారు అంటే మీరు మీ ఇల్లు నీట్గా పెట్టుకున్నట్టు. మీ ఇల్లు నీట్గా ఉంటే మీ వీధి బాగుంటుంది, మీ వీధి బాగుంటే ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే ప్రపంచమంతా బాగుంటుంది. అంటే దానికి ఇక అంతే లేదు. కాబట్టి ముందు ఒకసారి కూడా ఇదే సందర్భంగా ఇదే స్టేజ్ పైన చెప్పాను, రాబోయే రోజుల్లో మీకు ఒక టాస్క్ ఇస్తున్నా. వంద గంటలని ఇక్కడ ప్రతిజ్ఞ చేయించారు కాబట్టి ఆ డ్యూటీ మీరే తీసుకోవాలి. ఎమ్మెల్యేగా నేను వంద గంటలు పరిశుభ్రంగా ఈ చిత్తూరు ఉంచడానికి నేను సిద్ధపడి morning six to eight two hours time కేటాయిస్తాను. మీరు ఏ ఏ వార్డులో యాభై డివిజన్లు ఉంది చిత్తూరు, ప్లస్ నలభై నాలుగు పంచాయతీలు ఉంది మన చిత్తూరు డిస్టిక్లో నియోజకవర్గం. సో ఈ కాన్స్టిట్యుయెన్సీలో వంద గంటలు వంద ఏరియాలన్నా పెట్టండి, లేదా యాభై డివిజన్లకి రెండు గంటల తరపున వంద గంటలు మేము మా అధికారులు కార్యకర్తలు అందరూ కలిసి వస్తాం. ఏ ఏ డివిజన్లో morning two hours, evening two hours, లేదు ప్రతిరోజు ఒక కార్యక్రమం పెట్టండి. మేము ఖచ్చితంగా వచ్చి ఊరిని నీట్గా ఉంచే బాధ్యత ప్రజలకు కూడా నేర్పుతాం.
అయితే మేమే పలక పార పట్టి క్లీన్ చేస్తే కదా ఆ రోడ్లో ఉండే వాళ్ళు, ఆ వీధిలో ఉండే వాళ్ళు చాలా మంది చేయాలని ఉంటుంది. అయితే ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏం చేయాలని తెలియదు. సో మీరు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసి మా మేయర్, మా డిప్యూటీ మేయర్, మా లీడర్స్ తో కోఆర్డినేట్ చేయండి. నేను రేపు నుండి ఎనీ టైం సిద్ధంగా ఉంటాను. Thank you for giving such opportunity.